ఒక దారి పరలోకం, ఇంకొక దారి నరకం. ఇద్దరు మనుషులు ఉన్నారు. మరి భూమి మీద ఎంతో సంపాదించుకుని భోగభాగ్యాలు అనుభవిస్తూ, నా స్వేచ్ఛను అనుభవిస్తూ, మంచి ఆహారం భుజిస్తూ దేవుని ఎరగకుండా భూమి మీద ఒక ఆయన ఉన్నాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, భూమి మీద ఏమీ లేనివాడుగా, పేదవాడు, తినటానికి తిండి లేదు, ఉండటానికి ఇల్లు లేదు, కట్టుకుంటానికి వస్త్రం లేదు. కానీ అతనికి ఎవరున్నారు? దేవుడున్నాడు. దేవుని ఎరిగాడు, దేవుని పూజిస్తున్నాడు, దేవుని గనపరుస్తున్నాడు. భూమి మీద తనని ఎవ్వరు పట్టించుకోకపోయినా ఏ మాత్రం తను మరి బాధపడక, దిగులు చెందక ఎంతో నమ్మకంగా దేవుని కొరకు జీవిస్తూ వచ్చాడు. ఒక దినాన మరి ఆ భోగభాగ్యాలు అనుభవించిన వ్యక్తి చనిపోతూ వచ్చాడు. ఆ చనిపోయిన తర్వాత ఆ డెడ్ బాడీని ఎంతో మరి ఘనంగా ఊరేగించుకుంటూ తనని తీసుకెళ్ళి పాతి పెట్టారు. కానీ మరి ఈ ఈ పేదవాడు చనిపోతే తన డెడ్ బాడీని తీసుకెళ్ళటానికి ఎవ్వరూ రాలేదు. కానీ మరి ఒక శానిటైజర్ వర్క్ చేసే వాళ్ళు తీసుకెళ్ళి అతని డెడ్ బాడీని పడేస్తూ భూస్థాపన చేస్తూ వచ్చారు. పరలోకము నుండి ఆయన చనిపోయిన వెంటనే ఆయన ఆత్మను తీసుకువెళ్ళటానికి పరలోకము నుండి దేవదూతలు వచ్చి ఘనంగా దేవుని యొద్దకు ఆ పేదవాడిని చేరుస్తూ వచ్చారు. భూమి మీద ఎంతో భోగభాగ్యాలు అనుభవించిన వాడు మరి చనిపోతే ఆయన్ని మరి యమకింకర్లు వచ్చి అతన్ని తీసుకుని వెళ్ళి తనకిష్టం లేని ప్రదేశంలో నిత్య నరక అగ్నిలో పడవేస్తూ కేకలు వేస్తూ ఉన్నాడు. అప్పుడు చూస్తున్నాడు, అయ్యో ఇతడు నా ఇంటి పక్కన మరి నేను పడవేసిన ఆహారంను తింటూ భుజిస్తూ మరి భూమి మీద జీవించిన వాడు వీడెక్కడున్నాడేంటి, నా స్థితి ఏంటి, నేను ఇక్కడున్నానేంటి అని అంతా పరిశీలించి అడుగుతున్నాడు. అయ్యా తండ్రివైన అబ్రహామా, నీ రొమ్మున ఆనుకుని ఉన్న ఆ పేదవాడినైన లాజర్ని నా ఇద్దరికి పంపించయ్యా, దయచేసి నా నాలుక దవడను అంటుకుపోతుంది ప్రభువా, అయ్యా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో నాయన, నేను నరకంలో అల్లాడుతున్నాను, దాహం అవుతుంది, భూమి మీద నేను ఎంతో శ్రేష్టమైన మరి డ్రింకులు తాగుతూ వచ్చాను, ఎంత ఖరీదైన ఆహారం తిన్నాను, కానీ ఇక్కడ నా దాహం నా నా తట్టుకోలేకపోతున్నాను, దప్పిక అవుతుందని కేకలు వేస్తుంటే అప్పుడు అంటున్నాడు, అయ్యా మరి నీకు మాకు మధ్య పెద్ద అగాధం ఉంది, ఈ అగాధము నుండి ఇటు వాళ్ళు అటు, అటు వాళ్ళు ఇటు రావటానికి ఏమాత్రం అవకాశం లేదు. నువ్వు భూమి మీద ఉన్నప్పుడు దేవుని ధిక్కరించావు, ఎన్నోసార్లు నీకు పత్రికలు ఇచ్చారు, వాటిని లెక్క చేయలా. ఇతడైతే భూమి మీద తినటానికి ఇల్లు లే ఉండటానికి ఇల్లు లేదు, తినటానికి ఆహారం లేదు, ఎవరూ ఇతన్ని ఆదరించలేదు. కానీ ఇతడు భూమి మీద నా కొరకు ఒక నమ్మకమైన సాక్షిగా జీవిస్తూ వచ్చాడు. అందుకే ఇతడు నా కుమారుడు, అందుకే నా రొమ్మును ఆనుకుని ఉన్నాడని సెలవిస్తున్నాడు. ప్రియమైన బిడ్డలారా, భూమి మీద మనం కూడా ఏ ఏదేమైనా మరి ఎంత ఆస్తి ఉన్నా, ఎంత పేదవాడైనా కానీ భూమి మీద ఉన్నప్పుడు ప్రభు కొరకు మనం జీవిస్తూ ఉంటే ప్రభు మనల్ని ప్రేమిస్తాడు, ఆ నిత్య రాజ్యములో మనల్ని ఉంచుతాడు. మరి ఎంత సంపాదించుకున్నా ప్రభువుని కలిగి ఉంటే ఎంతో శ్రేష్టం. ఒక దినము కాదు, రెండు దినాలు కాదు, యుగాలు మండుచున్న అగ్నిగుండములా ధనవంతుడు అల్లాడుతున్నాడు. లాజరైతే యుగాలు మరి అబ్రహాము రొమ్మున ఆనుకుని ఎంతో శ్రేష్టమైన జీవితం జీవిస్తున్నాడు. మన మరణ మన శరీరానికి చావున్నది కానీ ఆత్మకు చావు లేదు. ఇంకా నువ్వు ఆచార అలవాటుల్లో ఉన్నావా? ప్రభువుని సంపూర్ణంగా దేవుని మరి మీద ఆధారపడుతున్నావంటే చాలా సంతోషం. ఇంకా అలాంటి ఆచారాల అలవాటులను విడిచిపెట్టి దేవుని కొరకు సంపూర్ణమైన జీవితం జీవించకపోతే ఇప్పుడైనా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ధనవంతుడు ఎంత సంపాదించుకున్నా మొత్తం విడిచిపెట్టాడు, ఏమి రాలా తన వెంట, తన ఆస్తి రాలా, తన స్నేహితులు రాలా, ఎవరు రాలా. కానీ లాజర్ అయితే దేవుని కలిగి ఉండటాన్ని బట్టి పరలోకములో నుండి దేవదూతలు ఘనంగా వచ్చి అతన్ని తీసుకుని వెళ్తూ వచ్చినాయి. ప్రభా, మరి ఒకానొక దినాన నువ్వు నేను అందరూ ఈ దేహాన్ని ఇక్కడ విడిచిపెట్టవలసిందే. ఆత్మ మాత్రం రెండే రెండు ప్లేసులు, ఒకటి పరలోకం, ఒకటి నరకం. ఏది కావాలో భూమి మీద ఉన్నప్పుడే మీరు ఏర్పాటు చేసుకుంటే యుగ యుగాలు దేవునితో ఉండొచ్చు. నిత్య జీవం కావాలా నీకు? యుగ యుగాలు దేవునితో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని. అక్కడ ఆకలి ఉండదు, దప్పుకుండదు, ఎండుండదు, వానుండదు, సంతోషంగా యుగ యుగాలు. ఈ చాలా మంది ఎండకు ఎండ వేడిమి తట్టుకోలేక వడదెబ్బ తగిలి ఎంతో మంది నశించిపోతున్నారు, చనిపోతున్నారు. కానీ అక్కడ ఏ చింత ఏ బాధ ఉండదు. భూమి మీద ఉన్నప్పుడే ప్రభువుని ఎరిగి ప్రభు కొరకు మనం నమ్మకంగా జీవిస్తే యుగయుగాలు దేవునితో హత్తుకొని జీవిస్తాం. విన్న వాక్యం దేవా మీ మనసులో మీరు రిమైండ్ చేసుకోండి. లాజరు ఏ విధంగా యుగయుగాలు దేవునితో ఉన్నాడో మనం కూడా అలా ఉంటే దేవుడు సంతోషిస్తాడు. అందుకే దేవుడు మన కోసం భూమి మీదకి వచ్చి ఉన్నాడు.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన తండ్రి, మీకే వందల స్తోత్రాలనైనా. మరి సాయంకాల వేళ ప్రభా, నీ యొక్క దాసురాల ద్వారా ప్రభా ఈ యొక్క సత్య సువార్త ప్రకటింపబడిన తండ్రి నాయన, మరి నేను వారిలో ఓ ప్రభా ఉచిత రక్షణ కలుగు కలుగు చేసి వారిని ప్రభా నీ యొక్క రాజ్య నివాసులుగా ఓ ప్రభా సిద్ధపాటు చేయమని ప్రార్థిస్తున్నాను. అలాగే నాయన ముందుకు సాగి వెళ్తున్నాం తండ్రి, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
అడ్రస్.
ఇంకా మీరు ఈ యొక్క బైబిల్ యొక్క విషయాలు ఎన్నో తెలియజే తెలుసుకొని గోరిన వేళ కళ్యాణ మండపం దగ్గరే సీయోను ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ దైవదాసులు మరి సంఘ విశ్వాసులు అందరూ ఉంటారు. వచ్చి వారి యొక్క మరి బైబిల్లో సత్యాలు తెలుసుకొని కోరి కోరాలని మరి ఆశిస్తున్నాం.